Welcome to G3 Media. Khammam ఏసీపీకి phone చేసి బూతులతో రెచ్చిపోయిన మంత్రి తుమ్మల అనుచరుడు ఉపాధ్యాయుడు లక్ష్మణ్. ఖమ్మం తనకు పోటీగా పెట్టిన క్రాకర్ షాప్ను తొలగించాలని ఏసీపీకి ఆదేశాలు ఇస్తున్న ఉపాధ్యాయుడు.
రేట్లు పెట్టారు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపిస్తాను కదా, మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
ఇక ఎస్సీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్, విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
పాల్తు లంజడక నా కొడక,
ఏంటి ఎంతవడగా?
నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి లైసెన్స్ తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలంటే పెట్టేస్తే
340, 340 ఇవ్వాలి. ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ నుంచి, ఆ పాంప్లెట్ నుంచి
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి అన్నారు, దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా, మెన్షన్
లైవ్ మీద చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా? 30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ ఎంత పెట్టు,
సరే ఇస్తా, ఇస్తా.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1,00,000 రూపాయలు పంపి.
అటు అక్కడ బయట షాప్లో కాదు, షాప్లో ఉంచండి. మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ ఇది, కౌంటర్ బయట, బయట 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 మీరు బయట నుంచి, మీరు బయట నుంచి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ తీసుకురా.
స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు నుంచండి, మీరు వెళ్ళండి బయట, బయట.
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి.
ఎవరు? నేను చేస్తా అక్కడ నుంచి బయట నుంచి.
ఏం నాటకాలు నువ్వు పాలవంతి నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ కమ్మలో పుట్టిన మేమేం లేవు.
అలాగే అలాగే నుంచో నుంచో, అలాగే అటు నుంచి అటు.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
స్టాండర్డ్ ఇస్తారా?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త, బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
ఏ అసలు మొత్తం మాట కూడా మాట్లాడడం మాట్లాడబో. నువ్వు పాలన చేసేది చేస్తుంది మేము కుదరలే కదా లంచుడుగా.
అరే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడతావు, దొంగ మాట దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీ చేస్తారు వస్తారు.
దొంగ ఎందుకన్నా? అందరూ అందరూ అయిపోయారా?
రేట్లు అది కాదు, రేట్లు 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 తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు.
పక్క షాపులో మొత్తం చేయాలా?
పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గింది కాదు. నువ్వు ఇప్పుడు
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా.